హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి తెల్ల శనగలతో నగ్గెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడూ ఆలు లేదా చికెన్తోనే చూసుంటారు మీరు. ఒక కప్పు తెల్ల శనగలు తీసుకొని నీట్గా కడిగి 6 అవర్స్ పాటు నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. 6 అవర్స్ తర్వాత చూస్తే మనకి బాగా నానిపోయినవి. ఇప్పుడు ఇవి మనము తీసి కుక్కర్లో వేసి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకొని తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి శనగలు బాగా ఉడికిపోయినవి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉడకాలి, అప్పుడే మనకి నగట్స్ అనేవి చాలా మంచిగా వస్తవి. ఇప్పుడు వీటిని మనం ఒక స్ట్రైనర్లో వేసి వాటర్ని వడగట్టుకోవాలి. కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. అందులోకి కొన్ని శనగలు తీసుకోండి, ఒకటి క్యారెట్ తురుముకొని వేసుకోండి, ఒకటి ఉల్లిపాయ, ఇలా అన్నీ వేసి మిక్సీ వేసుకొని మిగిలిన అన్ని శనగలు కూడా అలానే మిక్సీ వేసి పక్కన పెట్టుకోండి. అన్ని శనగలలోకి ఒక క్యారెట్ ఒక ఉల్లిపాయ అదే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇలా నేను మిక్సీ వేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు. ఇక్కడ మీరు కారం ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత 2 స్పూన్లు బ్రెడ్ క్రమ్స్ వేసుకోండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, కొంచెము బ్లాక్ పెప్పరు వేసుకొని బాగా కలుపుకోవాలి. చేయితోనే కలుపుకోండి, అప్పుడే మనకి ఈవెన్గా కలుస్తాయి. సో ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకో బౌల్ తీసుకొని ఆ బౌల్లో 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, కొంచెం బ్లాక్ పెప్పరు, కొంచెం సాల్టు, కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము నగట్స్ షేపు ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ పిండితో ఇలా చిన్న చిన్న బౌల్స్ తీసుకొని అరచేతిలో వేసి ఇలా నగట్స్ షేప్ వచ్చేలాగా మనము 2 చేతులతో ఇలా చేసుకోవాలి. అన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. నాకు తెలిసి చాలామంది చికెన్తో, ఆలుతో వీటితోనే ఎక్కువగా నగట్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారండి. అలా కాకుండా కొంతమంది గుగ్గిళ్ళు వండితే తినరు కదా, అలాంటి వాళ్ళకి మనం ఇలా నగట్స్ లాగా చేసి సాస్ వేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి మనము ఫస్ట్ కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, అందులో ముంచి తర్వాత అది తీసి బ్రెడ్ క్రమ్స్లో వేసి బ్రెడ్ క్రమ్స్ కూడా బాగా పట్టించాలి. ఇలా అన్నిటికీ పట్టించుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని వేడి చేసేయాలి. ఇప్పుడు మనము ఈ బ్రెడ్ క్రమ్స్, ఈ కార్న్ఫ్లోర్ పట్టించాం కదా, ఈ నగట్స్ను తీసుకెళ్ళి ఆ నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోండి. ఇలా వేసుకొని అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి బ్రెడ్ క్రమ్స్ కొన్ని ఆయిల్లో ఉండిపోతాయి. అప్పుడు మనము ఇలా టీ వడగట్టుకునే స్ట్రైనర్ తీసుకొని మధ్య మధ్యలో ఆ క్రమ్స్ తీసి పక్కన వేస్తూ ఉండాలి. అలా అయితే ఆయిల్ పాడవకుండా ఉంటుంది. అన్ని నగెట్స్ ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, నాకు అన్నీ ఈవెన్గా గోల్డెన్ కలర్లో బాగా కాలిగినాయి కదా. సో మీరు కూడా ఇలా నీట్గా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒకసారి నేను లోపల కూడా చూపిస్తానండి మీకు ఎలా కాలాయో. అప్పుడప్పుడు ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకొని తింటే టేస్ట్ బాగుంటాయి, మనకు కూడా కొత్తదనంగా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, లోపల కూడా బాగా ఉడికిపోయింది. ఇవి సాస్తో నంజుకొని తింటుంటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఓకేనా? Bye bye.